దేశ ప్రజలు ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్న పూరి జగన్నాథుడి రత్న భండార్ తలుపులు తెరుచుకున్నాయి. నలభై ఆరేళ్ల తర్వాత మూడు తలుపులను తెరిచారు. అయితే తలుపులు తెరిచే సమయంలో ఎస్పీ అనారోగ్యానికి గురయ్యారు. సొమ్మసిల్లి పడిపోయినట్టుగా ఆలయ సిబ్బంది తెలిపారు. తర్వాత మళ్లీ కోలుకుని అక్కడి నుంచి వెళ్లిపోయినట్టు చెప్పారు. కమిటీ సభ్యులతో పాటు కొందరికి మాత్రమే లోపలికి అనుమతించారు. కలెక్టర్ హైలెవెల్ కమిటీ పర్యవేక్షణలో తలుపులు తీశారు. ఈ ప్రక్రియ అంతా కూడా కమిటీ వీడియో తీస్తోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది తర్వాత రత్న భండార్ ఇన్నాళ్లకు ఓపెన్ అయింది. రత్న భండార్లో లభించే సంపదను తరలించేందుకు కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లు చేశారు. చెక్క పెట్టెల్లో వెలకట్టలేని వజ్ర వైఢూర్యాలు ఉన్నాయని ప్రచారంలో ఉంది. సంపదను తరలించేందుకు ఆరు ప్రత్యేక పెట్టెలను ఇప్పటికే సిద్ధం చేశారు. వాటిని ఇత్తడితో తయారు చేసినట్టుగా చెప్పారు. అయితే నిధిని లెక్కించేందుకు చర్యలు చేపడుతున్నారు. పదహారు మంది కమిటీ సభ్యులు సంపదను లెక్కించబోతున్నారు. ఇక మరిన్ని డీటెయిల్స్ పూరి నుంచి ఎక్స్క్లూజివ్ గా మా ప్రతినిధి బాలు అందిస్తారు. బాలు,
ఝాన్సీ రాణి, ప్రస్తుతం అయితే ఏదైతే రత్న భాండాగారికి సంబంధించిన ప్రక్రియ అయితే కొనసాగుతుంది. దీన్ని ఓపెన్ చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఓపెన్ చేసే సమయంలో మూడో డోర్ కొంత ఇబ్బంది పడిందని చెప్పేసి మనకు అందుతున్న సమయం. అయితే ఎన్డీఆర్ఎఫ్ సంబంధించిన సిబ్బంది కొంత ఎక్విప్మెంట్ తీసుకెళ్లారు కాబట్టి దాంతో పెద్ద గుణపాలతో దాన్ని కొట్టినట్టుగా తెలుస్తుంది. దీంతో ఓపెన్ అయ్యిందని చెప్తున్నారు. అయితే ఇంకా లోనకి వెళ్ళి ఇంకా ఏం చేస్తున్నారనే దానిపై అయితే ఒక స్పష్టత లేదు. ఇప్పటికే కొంత అస్వస్థత గురైనటువంటి స్థానిక ఎస్పీ, జిల్లా ఎస్పీ కూడా వెనక్కి వచ్చేసారు. ప్రస్తుతానికైతే తన పరిస్థితి బాగానే ఉందన్నారు. మరోవైపు ఏదైతే ఈ కార్యక్రమాన్ని అంతటిని ప్రభుత్వ పరంగా మానిటర్ చేస్తున్నటువంటి హరిచందన్, లా మినిస్టర్ ఎవరైతే ఉన్నారో న్యాయశాఖ మంత్రి, ఆయన కూడా వచ్చి వెళ్ళిపోయారు. అయితే తను ఏదైతే రత్న భాండాగారం వైపు అయితే వెళ్ళలేదు, కేవలం దర్శనం చేసుకునే వెళ్ళిపోయాను కాబట్టి మొత్తం ప్రొసీజర్ అంతా అధికారులు చేస్తున్నారు. అధికారులు చేసిన తర్వాత ప్రభుత్వాన్ని నివేదిక అందజేస్తారు. నివేదిక అందజేసిన తర్వాతనే తాము పూర్తిగా చెప్తాము అని చెప్పేసి అంటున్నారు. మరోవైపు మనం చూస్తున్నాం ఏదైతే అటు ఆ గోల్డ్ కలర్ లో ఉన్నటువంటి ద్వారం ఉందో దాని నుంచి లోనకి వెళ్ళాలి. ప్రస్తుతానికి ఆ డోర్లన్నీ కూడా క్లోజ్ చేస్తారు. లోన్ అయితే త్రవ్వకం అయితే సాగుతుంది. డోర్ ఓపెన్ చేసిన తర్వాత లోన నేలమాళిగల్లో ఏం సంపద ఉన్నదో అని చెప్పేసి వాటి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తారు. ఇప్పటికే ఏవైతే ఈ బాక్సెస్ ఏవైతే ఉన్నారో భారీగా తయారు చేసిన ఇత్తడితో లోన్ అంతా పూతపూసి తయారు చేసినటువంటి బాక్సెస్ ని తీసుకొచ్చి లోనకి తీసుకు పంపించారు. తర్వాత లోనకి ఆ బాక్స్ ని పెట్టిన తర్వాత తీసుకెళ్లినటువంటి ఎవరైతే వర్కర్స్ కూడా వర్కర్స్ అందరినీ కూడా బయటకు పంపించారు. కేవలం ఆలయానికి సంబంధించినటువంటి ఏదైతే ప్రభుత్వం అనుమతి ఇచ్చిందో ఆ వ్యక్తులు మాత్రమే లోనకి వెళ్ళారు. అటు నాలుగు కమిటీలకు సంబంధించినటువంటి వారితో పాటు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది మాత్రమే లోన ఉన్నారు. మొత్తం మానిటరింగ్ అయితే చేస్తున్నారు. ఏది ఎలాంటి ఇబ్బంది కలగకుండా అటువైపు అయితే చర్యలు తీసుకున్నామని చెప్పేసి ఎస్పీ ఇందాకే తెలియజేశారు. వారికి సంబంధించినటువంటి పూర్తిగా మొత్తం ఫుటేజ్ చేయిస్తున్నాం, మొత్తం అంతా డిజిటలైజ్ చేస్తున్నాం కాబట్టి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పేసి అయితే ఆయన చెప్తున్న పరిస్థితి. మరోవైపు పూరిలో ప్రజలంతా కూడా అలా వేచి చూస్తున్నారు. తెల్లవారుజాము నుంచి కూడా అలాగా ఏదైతే జగన్నాథ స్వామి టెంపుల్ దగ్గర వచ్చి వేస్ట్ చేస్తూ ఉన్న పరిస్థితి, లోన ఏం జరుగుతుందనేది అయితే ఆతృతగా చూస్తున్నారు. మరోవైపు ఆర్ఏఎఫ్ ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ కూడా రంగంలో దించారు. ఒకవేళ నిధిని ఇక్కడ నుంచి తీసుకువెళ్లాల్సి వస్తే నిధిని తీసుకువెళ్లేందుకైతే ఇక్కడ నుంచి వెహికల్స్ కూడా సిద్ధం చేశారు. ఒక్కొక్క బాక్స్ కోసం వెహికల్స్ కూడా పెట్టినట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది.
బాలు,
వెహికల్స్ కూడా సిద్ధం చేశారు. ఇక్కడ నుంచి తీసుకెళ్లే సమయంలో ఇబ్బంది లేకుండా అయితే ఆర్ఏఎఫ్ సిబ్బందిని కూడా సిద్ధం చేశారు. ఝాన్సీ,
అంటే బాలు, ఈ ప్రక్రియ మొత్తానికి ఎంత సమయం పట్టే అవకాశం ఉంది?
అయితే ఇప్పటికైతే స్పష్టమైన ఎవరికి సమాచారం లేదు. గతంలో ఓపెన్ చేసిన అనుభవం కూడా లేనప్పటికీ లోనకే వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది అనేది ఓన్లీ కమిటీ సభ్యులకు మాత్రమే తెలుస్తుంది. ఇప్పటికీ బయటకు వచ్చినటువంటి ఎస్పీ కానీ అటు మంత్రి, న్యాయశాఖ మంత్రి కానీ వీరందరూ కూడా ఒకటే చెప్తున్నారు, ఏవైతే కమిటీకి అప్పచెప్పామో కమిటీ తన పని చేస్తూ ముందుకు పోతుంది, అందువలన పూర్తి వివరాలు అయితే వాళ్ళే ప్రకటిస్తారు. వారు వచ్చిన తర్వాత ప్రభుత్వానికి నివేదిక ఇచ్చిన తర్వాతనే తామైతే ప్రజలకు తెలియజేస్తాం, అంతవరకు కూడా ఓపిక పట్టాలని చెప్పేసి అటు అధికారులు చెప్తున్నారు. అధికారులు కానీ అటు మా ప్రభుత్వం తరపునటువంటి వచ్చినటువంటి మంత్రి కూడా చెప్తున్నారు. అయితే ముందస్తు జాగ్రత్త చర్యల భాగంగా ఎలాంటి సంఘటనలు జరగకుండా అటు నిధి బయట
ఉన్నట్టు పరిస్థితి కనిపిస్తుంది.
అలాగే బాలు, ఎటువంటి భద్రత మధ్య ఈ ప్రొసీజర్ అంతా జరుగుతోంది? ఎందుకంటే ఒకవైపు భక్తులంతా కూడా ఉదయం నుంచి ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. రత్న భండార్ తలుపులు ఎట్టకేలకు తెరుచుకున్నాయి. ఎటువంటి పర్యవేక్షణలో, ఎటువంటి భద్రత నడుమ ఇదంతా జరుగుతోంది?
ఎస్, ప్రస్తుతం మనం చూస్తున్నాం, మన విజువల్స్ లో కనిపిస్తున్నారు మొత్తం ఆర్ఏఎఫ్ సిబ్బంది ఉన్నారు. ఆర్ఏఎఫ్ కి పూర్తిగా ఆలయం అయితే కంట్రోల్లోకి ఇచ్చారు. మొత్తం ఆలయ పరిసరాలంతా కూడా ప్రతి అడుగు అడుగు కూడా వందలాది మంది ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ సంబంధించినటువంటి కేంద్ర బలగాలని సిద్ధం చేశారు. ఎలాంటి ఘటనలు జరగకుండా లోన అయితే డిఏ కీలకమైన అధికారులు మాత్రమే లోనకి వెళ్లారు. అటు డిఎస్పీ స్థాయికి నుంచి పై స్థాయి అధికారులు మాత్రమే అటు వెళ్ళారు. మరోవైపు ఎన్డీఆర్ఎఫ్ సంబంధించి నేషనల్ డిజాస్టర్ టీమ్ ఒక టీం మాత్రం అందుబాటులో ఉంచారు. ఎవరికైనా ఒకవేళ ఓపెన్ చేసే టైంలో ఇబ్బంది పడి లోనకు వెళ్లే టైంలో ఎవరైనా అస్వస్థతకు గురైనా సరే వాళ్ళని రక్షించేందుకైతే ఎన్డీఆర్ఎఫ్ టీమ్ ని సిద్ధం చేశారు. ఒక స్నేక్ టీమ్స్ కూడా నాలుగైదు టీమ్స్ వచ్చాయి. అందులో ఒక టీమ్ ను మాత్రమే లోనకి తీసుకెళ్లారు. మిగిలిన టీమ్స్ అన్ని కూడా ఇక్కడే ఉన్నాయి. స్నేక్ టీమ్స్ కూడా ఒకవేళ నేలమాళిగకు సంబంధించినటువంటి పెట్టెల సందర్భంగా ఏమైనా సర్పాలు ఏమైనా విషనాగులు కానీ ఏమైనా ఉంటే వాటిని తీసే తీసే విధంగా చర్యలు తీసుకునే విధంగా ఒక టీం అయితే అక్కడ ఉంచారు. ఓన్లీ ఎవరైతే ఆ స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ లో ప్రభుత్వం అనుమతి ఇచ్చిందో ఆ ఒక్క వ్యక్తులను మాత్రమే లోనికి వెళ్ళారు. మిగిలిన అందరినీ కూడా బయట పంపించారు. పెట్టెలను తీసుకెళ్ళినటువంటి వ్యక్తులతో సహా మొత్తం అందరినీ కూడా బయట పంపించడం జరిగింది. కేవలం వాళ్ళు ఎవరైతే పర్మిషన్ ఇచ్చారో వాళ్ళు ప్రత్యేకంగా ఐడి కార్డులు జారీ చేసి వాళ్ళకి ఆఫ్ డ్రెస్ తో ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళని అయితే లోనికి పంపించి ప్రస్తుతానికి అయితే లోనికి పనులు అయితే సాగిస్తూ ఉన్నారు.
అలాగే బాలు, ఈ రత్న భండార్లో ఉన్నటువంటి సంపద మొత్తాన్ని లెక్కించడానికి ఎంత సమయం పట్టే అవకాశం ఉంది? అంటే గంటలు పడుతుందా, రోజులు పడుతుందా?
పట్టే అవకాశం ఉంది. గతంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో సుమారు డెబ్బై రోజులు పైగా పట్టిందనేసి ప్రాథమికంగా ఇక్కడ ఉన్నటువంటి బుక్ లో సమాచారం ఉందని చెప్తున్న నేపథ్యంలో ఈసారి కూడా అంతకన్నా ఎక్కువగా సందేశం, ఎందుకంటే ఇది లెక్కింపు ప్రక్రియ అంతా ఆర్బీఐ సమక్షంలో జరగాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఎస్వీపీలో చెప్పిన నేపథ్యంలో ఆ ఈ కీలకమైనటువంటి ఈ యొక్క జమాలజిస్టులు కానీ ఈ యొక్క వజ్ర వైడూర్యాలకు లెక్క కట్టేటటువంటి వ్యక్తులను తీసుకువచ్చిన తర్వాతనే వాటి యొక్క క్యాలిక్యులేషన్ చేసేది ఉంది. ఎందుకంటే దశాబ్దాల తర్వాత బయటికి తీయడం, ప్రస్తుతం వాటి మార్కెట్ విలువ రెట్టింపు కూడా ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో గతంలో కంటే, అందుకు వాటిని క్లారిటీగా పర్టికులర్ గా పర్టికులర్ గా వాటిని జమాలజిస్టుల చేత క్యాలిక్యులేట్ చేయించిన తర్వాతనే వాటికి విలువ కట్టే అవకాశం ఉంది. విలువ కట్టిన తర్వాత ప్రతి ఐటెం కూడా మొత్తం ఎన్ని నగలు ఉన్నాయో అన్ని నగలకు కూడా జియో ట్యాగ్ చేసి వాటి ఎందుకే డిజిటలైజ్ చేయాలని చెప్పేసి ఆదేశాలు చేశారు. దానికి ఆర్బీఐ సమక్షంలో డిజిటలైజ్ చేయాలి. దీనికి ఒక పక్క మరొక దశాబ్దాల పాటు ప్రజలకు అందుబాటులో ఉండేగా దీని సంపద ఎంత ఉంది, పూరి జగన్నాథం సంపద ఎంత ఉందని తెలిసే విధంగా అయితే చర్యలు తీసుకునే విధంగా అయితే ప్రభుత్వం అడుగులు వేస్తుంది.
అలాగే బాలు, ఈ లెక్కింపు అనేది ఎలా జరగబోతోంది? అంటే ఆలయంలోనే లెక్కింపు కార్యక్రమం అనేది ఉంటుందా, లేక ఏదైనా ప్రత్యేక ప్రాంతాన్ని ఎంచుకునే అవకాశం ఉందా? అలాగే లెక్కింపు చేసేటటువంటి సమయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి?
ప్రస్తుతానికైతే ఆలయంలో అయితే లెక్కింపు జరిగే అవకాశం అయితే కనబడడం లేదు. అయితే బయట పరిస్థితులు, బయట ఖజానాకు సంబంధించిన పరిస్థితులపై మరి ప్రభుత్వ నిర్ణయం కోసం వెయిట్ చేస్తున్నారు. అయితే బాక్సెస్ అయితే ఇక్కడ నుంచి వెళ్ళే బాక్సెస్ తిరిగి తీసుకువెళ్తామని చెప్పేసి ప్రాథమికంగా అయితే అధికారులు చెప్తున్నారు. దీనికి సంబంధించి మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదేశాలు వస్తాయనేదే చూడాలి. ఎందుకంటే ఓపెన్ చేసినటువంటి రూమ్స్ కూడా పన్నెండవ దశాబ్దానికి సంబంధించినటువంటి గదులు కావడంతో లోన పూర్తిగా డ్యామేజ్ అయ్యి ఉండే అవకాశం ఉంది. ఇది కూడా బయట వ్యక్తులు బాగు చేయడానికి కూడా లేదు. ఎందుకంటే పూరి టెంపుల్ అంతా కూడా ఏఎస్ఐ అందరిలో ఉంటుంది. అందువలన వాళ్ళే క్లియర్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళు టీమ్స్ కూడా ఏఎస్ఐకి సంబంధించినటువంటి ఆర్కియాలజీకి సంబంధించినటువంటి నిపుణుల బృందం కూడా లోన ఉంది. వాళ్ళ సమక్షంలోనే ఇవి రిపేర్లు చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ క్లియర్ గా అక్కడే ఎంత మొత్తము ఉందో చెక్ చేసే అవకాశం అయితే ఉంటుంది. బయటకు తీసిన తర్వాత లోన్ అంత భద్రతా వ్యవస్థ ఉండదు కాబట్టి ఇక్కడ నుంచి ఖజానాన్ని వేరే ప్రాంతానికి తరలించే అవకాశాలు అయితే ప్రస్తుతానికి కనిపిస్తుంది. అయితే దీనిపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అంటే కాసేపు వేచి చూడాల్సి ఉంది.
అలాగే బాలు, ఉదయం నుంచి ఆలయంలో భక్తులంతా కూడా ఈ రత్న భండార్ గురించి తెలుసుకోవడానికి, ఆ సంపద గురించి ఏముందా అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో వారంతా కూడా నిరీక్షిస్తున్నారు. ఈ ప్రాసెస్ లో వారు ఈ ప్రొసీజర్ అయ్యేంత వరకు కూడా వారిని అక్కడ ఉంచే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే ఏమైనా ఆంక్షలు విధిస్తారా?
నుంచి కూడా విధిస్తున్నారు. పాపం భక్తులు చాలా మంది ఆంధ్ర, తెలంగాణతో పాటు ఛత్తీస్గఢ్, జార్ఖండ్ వంటి అనేక ప్రాంతాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి వచ్చారు. వీరందరూ కూడా ఆ ప్రస్తుతం మనం చూస్తున్న విజువల్స్ లో అందరూ కూడా ఇక్కడే వెయిట్ చేస్తున్నారు. దేవదేవుని దర్శించుకుందుకు వచ్చాము, అయితే ఈరోజు దర్శన భాగ్యం కలగలేదని చెప్తున్నారు. అయితే ఒరిజినల్ స్వామివారు అక్కడ రెండో టెంపుల్ లో ఉన్నారు. అయినప్పటికీ కూడా పురాతన టెంపుల్, దీంతో స్వామివారితో పాటు అనేక శివాలయాలు, ఆ గణపతి ఆలయాలు, లక్ష్మీదేవి ఆలయాలు ఉన్నాయి. వీటన్నింటిని దర్శించుకునేందుకైతే భక్తులు పెద్ద మొత్తంలో వచ్చారు. అయితే ఆ భక్తులు ఎవరిని అనుమతించకపోవడంతో వారందరూ కూడా ఇక్కడే వెయిట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనకి విజువల్స్ లో చూస్తున్నాం, అందరూ కూడా అక్కడ బయట రోడ్డు మీద కూర్చొని వెయిట్ చేస్తా ఉన్నారు. తమను ఎప్పుడు అనుమతిస్తారా అనే దానిపై అయితే అధికారులను కూడా అడుగుతూ ఉన్నారు. తమ ఎప్పుడు లోనికి వెళ్తామా అని చెప్పేసి చూస్తున్నారు. అయితే అధికారులు అయితే ఈ ప్రక్రియ మొత్తం పూర్తి అయ్యేంత వరకు కూడా ఎవరిని అనుమతించే పరిస్థితి అయితే లేదు కనుక వీరంతటిని ప్రస్తుతం అయితే ఇక్కడైతే మన ప్రజలంతా కూడా ఇక్కడే వెయిట్ చేస్తున్నారు. మరి కా కాసేపట్లో ఏదైతే ఈ భండాగారం సంబంధించి కానీ క్లియరెన్స్ కానీ మరో రెండు మూడు గంటలు వస్తే తర్వాత మాత్రమే భక్తులను అనుమతించే అవకాశం ఉంది. అంతవరకు ఈ రోజు అయితే పూరి క్షేత్రానికి అయితే భక్తులు ఎవరు అనుమతించే అవకాశం అయితే లేదు.
అలాగే మొత్తం ఎన్ని పెట్టెలను లోపలికి తీసుకెళ్లారు బాలు, మొత్తం ఈ సంపద అంతా కూడా అందులో భద్రపరచడానికి?
తాజాగా పదహారు పెట్టెల్ని తయారు చేసే ఆరు పెట్టెల్ని తయారు చేసే పరిస్థితి అయితే ఉంది. ఇందాక మనం విజువల్స్ లో చూసాం, ఆరు పెట్టెలను కూడా ఇక్కడ తీసుకొచ్చారు. ఒకవేళ సంపద అవి కూడా సరిపోతే వేరే పెట్టెలు కూడా తీసుకొచ్చేందుకు లాకర్స్ కూడా కొన్ని సిద్ధం చేశారు. రాత్రి నుంచి లాకర్స్ కొన్ని సిద్ధం చేసినప్పటికీ ఈ లోన ఉండే విలువైనటువంటి ఆభరణాలకు డ్యామేజ్ కలుగుతున్న నేపథ్యంలో ప్రత్యేకంగా రాత్రి రాత్రి ఈ ప్రత్యేకంగా కంచుతో పూత పూసినటువంటి బాక్సులు తయారు చేశారు. బయట చెక్కతో పెట్టి కంచుతో పూత పూసినటువంటి బాక్సులు తయారు చేశారు. ప్రస్తుతం ఈ యొక్క సామాన్ అంతా కూడా అందులో తీసుకున్న తర్వాత అందులో బాక్సులు పెట్టిన తర్వాత మిగిలిన దానిపై అయితే లాకర్ లో పెట్టే అవకాశం అయితే కనిపిస్తా ఉంది.
అలాగే దాదాపు నలభై ఆరేళ్ల తర్వాత పూరి జగన్నాథ్ రత్న భండార్ ఓపెన్ అయితే అయింది. మొత్తం మూడు తలుపులు ఓపెన్ అయ్యాయి. అందులో ప్రాసెస్ అంతా కంటిన్యూ అవుతోంది. అసలు అందులో ఏముంది అనేది మాత్రం జనాలు తెలుసుకోవాలనుకుంటున్నటువంటి ముఖ్యమైన అంశం. అయితే లోపలికి వెళ్ళొచ్చిన ఆలయ అధికారులు ఏం చెప్తున్నారు?
లోనకి ఏదైతే ఈ కార్యక్రమం కోసం ఏదైతే బండ రత్న భండాగారికి ఆలయం కోసం ఓపెన్ చేయడానికి వెళ్ళిన ఎస్పీ ఎవరు కూడా ఇప్పటి వరకు రాలేదు. ఒక్క ఎస్పీ బయటకు వచ్చారు, కొంత ఇబ్బందిగా పరిస్థితి ఏర్పడిందంటూ వెనక్కి వచ్చి తన ఆఫీస్కి వెళ్ళిపోయిన పరిస్థితి తప్పితే మిగిలిన ఏ ఒక్కరు కూడా ఇప్పటి వరకు అయితే లోన వెళ్ళిన వారైతే ఎవరికి బయటికి రాలేదు. అందువల్ల ప్రస్తుతానికైతే సమాచారం అయితే ఎటువంటి ఏం జరుగుతుందనే ఉత్కంఠ అయితే అందరిలో నెలకొంది. దీనిపై లోన మూడు గదులే ఉన్నాయా, ఇంకా లోన చరిత్రకారులు చెప్తున్నట్టు ఇంకా నేలమాళిగలు అనేక ఉన్నాయా అని చెప్తున్నారు. ఎందుకంటే మొత్తం సుమారు ఐదు ఎకరాల పైగా ఈ యొక్క గర్భగుడి ప్రాంతాలు ఉన్న నేపథ్యంలో ఇంకా అనేక నేలమాళిగలు ఉన్నాయని చెప్పేసి అయితే మనకి ఇక్కడ ఉన్నటువంటి ఆలయ పండితులు కానీ పూరివాసులు కూడా చెప్తున్న నేపథ్యంలో ఆ మూడో గది నుంచి లోనకి ఇంకా అండర్ గ్రౌండ్కి వెళ్తే మరికొన్ని గదులు కూడా ఉండే అవకాశం ఉందని చెప్పేసి అయితే వాళ్ళు చెప్తున్నారు. అయితే దీనిపై అధికారికంగా అయితే ప్రభుత్వం ప్రకటన చేయాల్సి ఉంది.
Right, thank you Balu.
ଡାକ୍ତର ତାଙ୍କୁ ଟ୍ରିଟମେଣ୍ଟ କରୁଛି। ଏସ୍ପି ବେହୋସ ହେଇଯାଇଛନ୍ତି। ହଁ, ମୁଁ ଆସିଲେ କହିବି ସବୁ। ବାହାର ଭଣ୍ଡାର ଖୋଲା ହେଇ ଜିନିଷ ସବୁ ଚାଙ୍ଗଡ଼ା ଘରକୁ ଆସୁଛି, ଆସିକି ଝଡ଼ା ହଉଛି। ଏସ୍ପି ବେହୋସ ହେଇଯାଇଛନ୍ତି, ବେହେରଣ ଉପରେ ବସିଛନ୍ତି, ଡାକ୍ତର ତାଙ୍କୁ ଟ୍ରିଟମେଣ୍ଟ କରୁଛନ୍ତି।
ସବୁ କାର୍ଯ୍ୟକ୍ରମର ଗୋଟେ ଗୋଟେ ଷ୍ଟାଣ୍ଡାର୍ଡ ଅପରେଟିଂ ପ୍ରୋସିଜିଅର ଅଛି, ସେ ହିସାବରେ ସବୁ କାର୍ଯ୍ୟକ୍ରମ ଚାଲିଛି।
Sir, sir, how
ପୁରା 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 ପ୍ରକ୍ରିୟା।
ହଁ sir, how the
Everything is being carried on as per the standard operating procedure. I am not authorized to speak anything. The high level committee and its member will give you details once they come out. Thank you.
ସବୁ କାର୍ଯ୍ୟକ୍ରମର ଗୋଟେ ଗୋଟେ ଷ୍ଟାଣ୍ଡାର୍ଡ ଅପରେଟିଂ ପ୍ରୋସିଜିଅର ଅଛି, ସେ ହିସାବରେ ସବୁ କାର୍ଯ୍ୟକ୍ରମ ଚାଲିଛି।